హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తలేరు. మీ సపోర్ట్ అయితే మాకు చాలా చాలా అవసరం. వీడియో చూసి లైక్ చేయకుండా ఉండకండి, లైక్ కూడా చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయ్యో ఈరోజు అయితే Sunday కదా, Sunday అని ఏం లేదు కానీ ఈరోజు అయితే చిన్న మొక్కు ఉంది పోచమ్మ దగ్గర, అందుకోసమే మొక్కు తీరుద్దామని ఇవన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. ఇవి గారెల కోసం పప్పు పెట్టేశాను, ఇవైతే పూరీల కోసం అన్నం కూడా పెట్టేశాను అనమాట. తొందరగానే లేచాను, కొంచెం ముక్కు మొత్తం ఇదైపోయింది. పొద్దంతా ఎండ కొడుతుంది, ఇప్పుడేమో చలి పెడతా. మా ఆయన తొందర లేవలేదు ఈరోజు, నేనే లేచిన ఫస్ట్, లేకుంటే మా ఆయన లేస్తాడు రోజు. మొత్తం పనులు అయిపోయినాయి, మొత్తం కడిగేసిన గచ్చు మొత్తం. గారెలు అయితే ఇక చేస్తున్నా అనమాట. పప్పు రుబ్బేసిన, పూరీలు కూడా లాటించేసిన. తాత వచ్చేది ఇక కుర్కురేలు పెట్టే ఉండే, తాత అయితే పెడుతున్నాడు. చాయ్ వేడి చేసి తాతకి ఇచ్చేసిన అనమాట. ఈరోజు జల్దీ చాయ్ చేసిన, నేను జల్దీ లేచిన కాబట్టి తారం చేసిన, అందుకోసమే ఇక చాయ్ జల్దీ పెట్టేసిన. మా వాళ్ళు అయితే ఇప్పుడు లేచిర్రు అనమాట. చైత్ర పాప, కృతిక పాప అయితే ఇప్పుడు లేచిర్రు. ఇక తొందరగా లేవ్వలేదు ఈరోజు. చైత్ర పాప కూడా స్కూల్ లేదు కదా ఈరోజు. కృతిక కూడా ఎందుకో తొందరగా లేవ్వలేదు. అసలు ఆమె లేస్తే పనే కాకపోతుండే, బట్ ఆమె కూడా పడుకుంది. మా ఆయన పోయి ఎత్తుకుంటున్నాడు ఆల్రెడీ. మొక్కుంటే తొందరగానే తీర్చుకోవాలని. ఇక ఈరోజు కూడా Sunday కదా, Sunday కూడా మాకు ఇక కొంచెం ఫ్రీ ఉంటుందని పోచమ్మ తల్లిది అయితే ఎక్కువ శాతం Sunday రోజు, మంగళవారం రోజు అయితే చేస్తారు. నేనైతే Sunday బెస్ట్ అనుకొని Sunday చేస్తున్నాను అనమాట. ముక్కులో చీవిడి లేదు కానీ పరేషాన్ అవుతుంది మాట్లాడడానికి మొత్తం.
కాసేపు పోవాయి ఏం పోవాట.
మా కృతిక ఇక ఆమె డ్రెస్ వేసుకొని కథ చూడు, ఆమె మొక్కం కడుగుతుంది ఫస్ట్. ఇక బాయ్ కృతిక, రాకు ఇటు. ఏ కూర అని అడుగుతుంది ఫస్టే. ఆమెకు గారెలు అంటే చాలా ఇష్టం. బజ్జీల కన్నా గారెలు మిర్చీలు ఎక్కువ తింటుంది చేస్తే. మీ సైడ్ చలి ఉందో ఎండ ఉందో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే మామూలుగా చలి పెడుతుంది అనమాట. పొద్దున్న నైట్కి కొంచెం ఇక పొద్దంతా అయితే ఫుల్ ఎండ కొట్టినట్లు అవుతుంది. ఇదిగోండి.
వాళ్ళు బ్రష్ చేసుకోవాలా. మా ఆయన అయితే వేడి నీళ్ళు పెట్టేసిండు. నేనైతే ఇక నాకు అగ్గి చేయడం తొందరగా రాదని గ్యాస్ మీద పెట్టేసి స్నానం చేసేసిన అనమాట. చాలామంది అంటున్నారు ఈ వీడియోలో పెడుతున్నారు బోరింగ్ వీడియోలు అని. ఇక ఏ వీడియోలో పెట్టాలో మీరే కామెంట్ చేయండి. మేము చేసే పనినే పెడుతున్నాం అనమాట. రోజు ఇలా పెడితే ఎవరు చూస్తారో అని కామెంట్ చేస్తున్నారు. బట్ ఇక ఏం పెట్టాలో మాకైతే తెలియదు. మీరు ఏం పెట్టాలో చెప్తే ఆ వీడియోలు పెట్టడానికి అయితే ట్రై చేస్తాము. కామెంట్ చేయండి. గారెలు అయితే ఇక కొంచెం ఇంత మిగులుంది పిండి, పూరీలు కూడా లాటిచ్చేసిన. ఈ సైడ్ అయితే కొన్ని ఆలుగడ్డలు పెట్టేసిన అనమాట కర్రీ కోసం. గారెలు పప్పు చేస్తా కానీ ఇక మా చైత్ర పాప తినడానికి కొంచెం అటు ఇటు చేస్తుంది, అందుకోసమే ఆలుగడ్డ కర్రీ చేద్దామని ఆలుగడ్డలు అయితే ఉడకబెట్టేసిన అనమాట.
बड़ी है बड़ी है।
స్కూల్ ఉంది కదా, పోవా నువ్వు?
లేవు.
లేదా? నాకు తెలియదే మరి, డాడీ అడుగు పో ఒకసారి.
లేవు.
ఉంది ఉంది అంటే
లేదు. లేదంటే
బ్రష్ చేసుకోపోవు, లేదైతే లేదు కానీ. డౌట్ వచ్చిందేమో బడి ఉందా అని అడుగుతుంది,
ఇంకా
స్కూల్ ఉందా అని అడుగుతుంది చైత్ర.
ఎవరు? ఇగో ఇగో
ఇంటి అత్త దొరుక్కుంటా. ఆ డ్రెస్ ఏది, నువ్వేది? ఇగో ఇట్లా ఇట్లా కళ్ళు కుడుతుంది, అద్దం చూసుకుంటుంది మళ్ళీ. నాన్న చెయ్యి ఎందుకు పెట్టుడు?
ఇట్లా ఇట్లా చూస్తా
గుడ్ మార్నింగ్ చెప్పు అందరికి.
పాప.
పప్పా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చెప్పవా? నీళ్ళు పెట్టినావా?
పెట్టేసిన వేడైంది.
ఈరోజు నువ్వే తానం చేపి వీళ్ళకి. ఇక
సరే.
ఇవి చూడండి చక్కెరకి కూర్చున్నది. పో డాడీ దగ్గర పో, పో, ఏం కాదు పో. నువ్వు తానం చేయపో, డాడీ చేపిస్తాడు ఇద్దరికి. తానం చేయపోతుంది, డాడీ కూడా తర్వాత చేస్తాడు. ఈరోజు డాడీ డ్యూటీ. అద్దా? ఇగో అవి మాడిపోతాయి పట్టు.
దా దా.
పో బేటా, రెడీ చేసుకోపో. ఇగో ఇవన్నీ ఇక మొత్తం రెడీ అయిపోయినాయి. పోచమ్మ దగ్గరికి రెడీ చేసేసిన అనమాట. ఇప్పుడైతే వెళ్తున్నాం. నేనైతే బాగా చక్కెర పెట్టలేదు. చక్కెర
చైత్రం పోతావా?
వస్తుంది రాదా? Ready ready. నువ్వు రా అక్కడ వరకు.
ఇక్కడ
ఆకులు కావాలి కదా మరి, ఎట్లా?
చెప్పాలి అప్పుడు తీసుకొస్తాను. ఏడు ఉన్నాయి.
ఏడా బాగా దూరం ఉన్నాయా?
పోయిరావా?
టైం పడుతుందా?
ఏపడు 2 నిమిషాలు వచ్చేస్తా.
టైం ఎంత అయింది చెప్పు.
9:40.
అటు ఉన్నాయి.
సరే.
వస్తావా? నడవాలా మరి, అక్కడ వరకు పోయింది నడవాలి. నేనైతే ఇక పోచమ్మకి వెళ్ళి వచ్చేసిన. ఇక వీళ్ళు ఇప్పుడు తింటారు. ఇక ఎట్లున్నాయి చిన్న వంటలు?
బాగుంది.
చైతు పాప నాతో వచ్చింది. అయితే కృతిక పాప నేను వస్తా అన్నా కదా, నన్ను ఎందుకు తీసుకెళ్ళలే అంటుంది. మా పోచమ్మ బాగా దూరం ఉంది, అందుకోసమే ఇక తీసుకెళ్ళాలి.
ఇదే పప్పు
ఈమెని ఎత్తుకొని తీసుకెళ్ళాలి. పప్పు ఏమంటుందా అడుగు.
సరిపోద్దా? నీకు తర్వాత
తింటాను ఇక ఇల్లు. బొట్టు తెచ్చేసి బొట్టు పెట్టేసిన వీళ్ళిద్దరికి. ఇంట్లో కూడా దీపం ముట్టేసి నైవేద్యం పెట్టేసి ఇక వీళ్ళు ఇప్పుడైతే తింటారు. ఇక ఉప్ప తీసుకొస్తా.
ఉప్పు తక్కువ పప్పులా?